పాఠశాల విద్యను పటిష్టపరచడంలో భాగంగా విద్యార్థుల నమోదుపై దృష్టి కేంద్రీకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. మధ్యలో బడి మానేసే వారి శాతాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఉదయాదిత్య భవన్లో విద్యాశాఖ అధికారులతో పాటు మండలాల ప్రత్యేక అధికారులతో విద్యాశాఖ కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సమీక్షించారు. పాఠశాలల పునఃప్రారంభం, విద్యార్థుల నమోదు, టీచర్లు, తల్లిదండ్రుల సమావేశాలు, మధ్యాహ్న భోజనం, విద్యార్థుల యూనిఫాం, భవిత కేంద్రాల సంసిద్ధత, మధ్యలో బడి మానేసేవారు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. భవిత కేంద్రాలలో అన్ని సౌకర్యాలను మరోసారి పరిశీలించాలని మండల ప్రత్యేక అధికారులను ఆదేశించారు. 12న పాఠశాలల పునఃప్రారంభం సందర్భంగా 12, 13న టీచర్లు, తల్లిదండ్రుల మెగా సమావేశాలు నిర్వహించాలని, ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేయాలని అన్నారు. అలాగే విద్యార్థులు మధ్యలో బడి మానేయకుండా చర్యలు చేపట్టాలని, పాఠశాల సెలవుల తరువాత చాలామంది బడి మానేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని, అలా జరగకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అందరూ తిరిగి బడిలో చేరే విధంగా చూడాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి పాఠశాలలో 2 రోజుల పాటు పారిశుద్ధ్య డ్రైవ్ నిర్వహించాలని జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్యను ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాలలో స్పెషల్ శానిటైజేషన్ డ్రైవ్ను నిర్వహించాలని చెప్పారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, స్థానిక సంస్థల incharge collector Narayana Amit, DEO Bhikshapathi, Devarakonda RDO Ramanareddy, ఎంఈఓలు, మండలాల ప్రత్యేక అధికారులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.